నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు నేను చేయబోయేది పల్లీలు బెండకాయ ఫ్రై. ముందుగా ఒక కళాయి పెట్టుకొని ఆ కళాయిని వేడెక్కే వరకు ఉంచుకొని అందులో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కే వరకు ఆయిల్ హీట్ ఎక్కాక హాఫ్ కేజీ బెండకాయల సరిపడా పల్లీలు వేసుకున్నానండి. ఒక చిన్న బౌలు. ఆ పల్లీలని కలర్ చేంజ్ అయ్యే వరకు గంటతో వేయించుకుంటూ ఉండాలి. అవి వేగాక కలర్ చేంజ్ అయినాయండి. ఇప్పుడు అవి ఒక చిన్న బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి వేయించుకున్న పల్లీలను తీసి పక్కన పెట్టుకోవాలి. అందులోనే ఒక 2 స్పూన్ల తాలింపు గింజలు వేసేసుకొని అవి చిటపటలాడుతూ ఉంటే 4 ఎండుమిర్చిని సగానికి కట్ చేసుకొని అందులో వేసుకోవాలండి. పచ్చిమిర్చి కంటే ఎండుమిర్చి బాగుంటుందండి. టమాటా వేస్తే పచ్చిమిర్చి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది బెండకాయ కర్రీ. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకొని వేసుకున్నా అండి. 4 వెల్లుల్లి రెబ్బలండి, అవి కూడా 4 ముక్కలు చేసుకొని అందులో వేసేసానండి. ఎల్లిపాయలు ఫ్రై కానవసరం లేదండి. అవి కొంచెం వేగాక ఉల్లిగడ్డలు ఒక స్పూన్ పసుపు, తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకొని కలుపుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని అవి కూడా మరొకసారి అలా కలుపుకోవాలి. మూత పెట్టుకోనవసరం లేదండి, ఫ్రై కాబట్టి. అవి సగం ఫ్రై అయ్యాక ఒక స్పూన్ కారం రుచికి సరిపడా వేసుకోండి. అడుగంటుకోకుండా కలుపుతూ ఉండాలండి.
కొత్త షూస్ కొన్నాడే హరీష్ అన్న.
ఫ్రై అయ్యాక బెండకాయ ముక్కలు, కారం, ఉప్పు అన్నీ ఫ్రై అయ్యాక అందులోకి మనం వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కానీ అవి వేసేసుకోవాలండి. అవి వేసుకొని అవి కూడా మరొకసారి అలా కలుపుతూ అన్నిటికి ఉప్పు కారం పట్టే వాటిలాగా కలపాలండి. పల్లీలకు కూడా ఇప్పుడు ఉప్పు కారం పడుతుందండి. మంచిగా ఫ్రై అయినాయండి. దింపే ముందు ఒక స్పూన్ ఎండు కొబ్బరి పౌడర్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఫైనల్గా అండి దీంట్లోకి ధనియాల పౌడరు లేదా కొంచెం కొత్తిమీర అయినా వేసుకోవచ్చండి, అది ఆప్షన్ అండి. నేనైతే కొత్తిమీర వేసేసుకున్నానండి. బెండకాయ పల్లీల ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసేసుకొని వేడి వేడి అన్నంలోకి వేసేసుకొని కర్రీ చూస్తుంటే తినాలనిపిస్తుంది కానీ మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి, పెట్టండి.